ప్రాప్తాఖిల ద్రవిడ వేద రహస్య జాతం. తత్వహిత పురుషార్థాలు అంటే ఏమిటో తెలుసుకున్నాం. తత్వం అంటే శరీరము, శరీరంలో ఉన్నటువంటి ఆత్మ, ఆత్మలో ఉన్నటువంటి పరమాత్మ, ఆ దీని గురించి ఉన్నటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అది తత్వము అంటూ, హితము అంటే ఇక్కడ శాశ్వతంగా ఉన్న తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా శాశ్వతమైనటువంటి ఆనందం కలిగించేటువంటిది హితము. పురుషార్థము అంటే మన చేత కోరబడేటువంటి ఒక ప్రయోజనం, ఫలము అనేటువంటిది. ఆ ప్రయోజనం ఎప్పుడు కూడా చక్కటి స్థితిలో ఉండాలి అంటూ ఆండాళ్ తల్లి ఇది వరకు 5 పాసురాల ద్వారా చెప్పి, ఇలా మనకి అలవడాలి అంటే 10 మంది మార్గదర్శకులైనటువంటి వారిని మనం ఆశ్రయించాలి, వారి మార్గంలో నడవాలి అని చెప్తూ ఆ 10 మందిని వాళ్ళ చెప్పుకుంటూ కూడా మనలో ఉన్నటువంటి ఇంద్రియాలు, జ్ఞానేంద్రియాలు,
లేదా ముగ్గులు పెట్టడం, లేదా దండలు సమర్పించడం, లేదా పల్లకీ మోయడం, లేదా ఛత్రచామరాలు ధరించడం, ఇవేమన్నా చేయమంటే చేస్తాను. కానీ స్వామి నన్ను ఇతపురాపఠిత శాస్త్రగ్రంథ జాతి అంధుని అంటారు. పుట్టుగుడ్డివాణ్ణి అన్నారు ఆ పదం ఇందాక. అదేమిటంటే నాకు ఏమాత్రం పరిచయం లేదు, ఎలా చేయాలో అని. పెరియాళ్వార్లను ఆచార్యులుగా తండ్రిగా విట్టు సిద్ధం గోదై. ఆవిడ ఎప్పుడు చెప్పుకున్నా నేను గోదాదేవిని అని చెప్పుకోదు, విష్ణు చిత్తుల వారి పుత్రిక అయినటువంటి గోదాదేవిని అంటే ఆచార్య శ్రీహస్తేనా భగవదారాధనం పడి ఏది చేసినా సరే మన ఆచార్యుల ద్వారా. చివరికి మనం ఒక సేవాకాలం మొదలు పెడితే మొదటి పదాన్ని వదిలిపెట్టేసి సేవాకాలం మొదలు పెట్టాలి. ఎందుకు? అది మన ఆచార్యులు చదువుతారు అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి భావన. వారు ప్రారంభిస్తే మనం కంటిన్యూ చేస్తాం. ఇలాగా ఎన్ని విశేషాలను అటు పెరియాళ్వార్లనే తీసుకున్నారు, ఇటు అస్మద్ గురుభ్యో నమః అని దీన్నే తీసుకున్నారు. ఆ తర్వాత తిరువన్ వండూరు అనేటువంటిది శంఖనాదానికి చాలా ప్రసిద్ధమైనటువంటిది అని తీసుకున్నారు. అటు భగవద్ రామానుజులు ఆది శేషాంశ వల్ల ఎలా మెరిసిపోతారు, ఆ దుగ్ధ ఉదన్మత్తని అన్నట్లుగా పాల్కడలిలాగా తెల్లగా ఉండేటువంటి అందమైన రూపము కలిగిన రామానుజ సంబంధము అని చెప్పారు. ఇన్ని విశేషాలన్నిటినీ కూడా మనకి ఈ 30 పాసురాల ద్వారా చక్కగా అందిస్తూ ఉంటే మీరందరూ చాలా ధన్యులు. వాటిని అన్నిటినీ కూడా అంటే ఎప్పుడు కూడా పొగడకూడదు అనే ఒక మాట ఉంది, కానీ ఆనంద ప్రకటన చేయొచ్చు అని కూడా పక్కనే అమెండ్మెంట్ కూడా ఒకటి ఉందన్నమాట. ఏమిటి అంటే ఒక 8 సంవత్సరాలు ప్రతి నిత్యము కూడా కొన్ని గంటలు దాని మీద కృషి చేసి ఇవాళ ఇంతటి ఉపన్యాసక స్థాయికి స్వామివారు చాలా అద్భుతంగా చేరుకున్నారు అని అంటే పుత్రాదిచ్చేత్ పరాజయం అంటారండి. అంటే కొడుకు చేతిలో తల్లి ఓడిపోతే ఎంత ఆనందంగా ఉంటుందో ఇవాళ నేను అనుభవించాను అన్నమాట. అంత చక్కగా చెప్పారు. కాబట్టి మీరందరూ శ్రద్ధగా వచ్చి ఆండాళ్ తల్లి కృపా కటాక్షాలను పొందాలి. దీనికి ఆ శ్రీనివాసమూర్తి కూడా సహకరించాడు. ఆలయం చూస్తే ఎంత పురాతనమైన ఆలయం అండి, పెరుమాళ్ళు ఎంత వైభవంగా ఉన్నారు, అర్చక స్వాములు ఎంత బాగున్నారు, చాలా అద్భుతంగా ఉంది. ఇంత పవిత్రమైనటువంటి దేశంలో ఈ ప్రదేశంలో ఇలాంటి అద్భుత ఉపన్యాసాన్ని సాగిస్తూ ఉంటే మీరందరూ చెప్పేవాడికి ఏమిటండి మైకాసురుడు అంటారండి. మైకు పట్టుకున్నామంటే రాక్షసావేశం వచ్చేస్తుంది, ఇంక వదిలిపెట్టబుద్దావు, ఎప్పుడు దొరకరు కదా జనం, ఏదో చెప్పేయాలి చెప్పేయాలి అనిపిస్తూ ఉంటుంది. అలాంటిది వక్త శ్రోతాక్ష దుర్లభ, వినేవాడు దొరకడం చాలా కష్టం. అలాంటిది మీరందరూ వచ్చి ఇంత శ్రద్ధాసక్తులతోటి చక్కగా వింటున్నందుకు ఆ పెరుమాళ్ళు, శ్రీరంగనాథుడు, ఆండాళ్ తల్లి యొక్క కృపా కటాక్షాలు మనందరి మీద కూడా వర్షించాలి అని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.